శోభనం గదిలో మనోజ్ రోహిణిని ఒక చిన్న కోరిక కోరుతాడు. తనని నైటీ వేసుకొని రమ్మని అడుగుతాడు. అప్పుడు వెంటనే రోహిణి వెళ్ళి మంచి మోడర్న్గా ఉన్న నైటీ అయితే వేసుకొని వస్తుంది. ఇంకా తన కళ్ళ ముందు అలా నిలబడుతుంది. తనను చూసి మనోజ్ అయితే అలా ఫ్లాట్ అయిపోతాడు. ఇంకా రోహిణి వచ్చి నిలబడగానే లేచి తన దగ్గరగా వెళ్ళి తనని దగ్గరికి తీసుకుంటాడు. ఇంకా రోహిణిని అయితే గట్టిగా హగ్ చేసుకుంటాడు. రోహిణి కూడా అలా ఇంకా మనోజ్ని హగ్ చేసుకుంటుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ బెడ్పై పడుకుంటారు. ఇంకా వాళ్ళ ఫస్ట్ నైట్ అయితే జరిగిపోతుందంట. పాపం మన బాలు మీనాలకి ఎప్పుడో పెళ్ళి జరిగినా ఇంతవరకు జరగవలసిన కార్యక్రమం అయితే జరగలేదు. ఇంకా నిన్న కాక మొన్న పెళ్ళైన మనోజ్ రోహిణీల ఫస్ట్ నైట్ అయితే పూర్తయిపోతుంది. ఇంకా ఒక పక్క బయటే ఉన్న ప్రభావతి ఎలాగైనా బాలు మీనాల్ని వదిలించుకోవాలి అని చెప్పేసి తను ప్లాన్స్ వేస్తూ ఉంటుంది. సో మరి ఏంటి అన్యాయం, ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోస్లో తెలుస్తుంది. ఫాలో.